అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్ 4016లకి సంబంధించి చాలామందిలో గందరగోళం ఉంది. ఈ వీడియోలో మీకు ఈ 4016 ఎప్పటి నుండి ఇవ్వబోతున్నారు, ఎవరికి ఇవ్వబోతున్నారు, 6016ల సంగతి ఏంటి, రాష్ట్ర ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది, అలాగే పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ మొదటి వారంలో ఆసరా పెన్షన్ ఇస్తుంది, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన విధానం ఎలా ఉంది అనేది పూర్తిస్థాయి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళ జాబితా ఎప్పుడు విడుదల చేస్తారు, వాళ్ళకి సంబంధించిన ఆసరా ఎప్పుడు ఇస్తారు అనేది కూడా చూసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఆసరా పెన్షన్ పొందుతున్న వాళ్ళు ఏ వారంలో ఆసరా పెన్షన్ ఇస్తే మీకు మేలు జరుగుతుంది అని భావిస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మొదటి వారంలో ఇస్తే బాగుంది అనుకుంటున్నారా, రెండో వారం బాగుంటుంది అనుకుంటున్నారా, మూడో వారమా, నాలుగో వారమా? చాలామంది మూడో వారంలో ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో తెలియజేస్తున్నారు. సరే, మీరు ఎప్పుడు ఇస్తే బాగుంటుందని భావిస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కామెంట్ సెక్షన్లో తెలియజేసిన వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి కామెంట్ సెక్షన్ బాక్స్లో ఎక్కువ మంది దేనికి అభిప్రాయపడుతున్నారు అనేది కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. అలాగే జూలైకి సంబంధించిన ఆసరా పెన్షన్ అందరికీ వచ్చిందని అయితే భావిస్తున్నాను. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే నో అని చెప్పేసి మీ జిల్లా పేరు మెన్షన్ చేయండి. సో తద్వారా దానికి సంబంధించిన సమాచారం మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇక ఆసరా పెన్షన్కి సంబంధించిన కొత్త జీవోలో ఎవరు కూడా డబల్ పెన్షన్లు పొందడానికి ఆస్కారం లేదు. ఆసరా పెన్షన్ పొందేవాళ్ళు ఇతర పథకాల నుండి అనర్హులుగా గుర్తించడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. వీటికి సంబంధించి 12,000 రూపాయల కూలీలకు ఇచ్చే సాయం 25,000 2,500 రూపాయలు కేటాయింపు అనేది ఉండకపోవచ్చు అనేది అయితే ఈ సందర్భంగా అర్థమవుతుంది. అలాగే ఈ 4016 అనేది ఆగస్టు నెలలో అందించబోతున్నారు. ఈ ఆగస్టు నెలలో పెంపు జరగబోతుంది, ఓకేనా? పెంపు ఉంటుంది, కానీ 2025లోనే ఉండడానికి ఆస్కారాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే బడ్జెట్లో గతంలో ఎంత కేటాయించారో ఇప్పుడు కూడా అంతే కేటాయించారు. దాదాపుగా 5,000 పెన్షన్లని కట్ చేయడం జరిగింది. సో కాబట్టి ఇప్పటివరకున్న విశ్లేషణాత్మకమైన సమాచారం అయితే ఇది. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మరొక వీడియో రూపంలో మీకు తెలియజేస్తుంటాను. ఇలాంటి అప్డేట్లు మీరు మిస్ కావద్దనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఈ వీడియో నాకు లైక్ చేస్తారని కూడా ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.